తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గ పరిధిలోని తీర ప్రాంత గిరిజన ప్రజలతో ఏఆర్డీ సంస్థ ఆధ్వర్యంలో కోటపట్టణంలోని షాదీ మంజిల్ నందు సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నియోజకవర్గ తీర ప్రాంతాలలో ఎక్కువగా గిరిజన కుటుంబాలు నివసిస్తున్నాయని, వీళ్ళందరికీ ఆధార్ కార్డులు కూడా సరిగ్గా లేవన్నారు. అందరూ మొదట ఆధార్ కార్డులను మంజూరు చేయించుకుంటే ప్రభుత్వం నుండి వచ్చే అన్ని సంక్షేమాలు అందుతాయన్నారు. తద్వారా మీ అందరికీ కాలనీ ఇళ్లు మంజూరు చేయిస్తానని ఆయన హామీ ఇచ్చారు. మైనింగ్ ప్రభావిత ప్రాంతాలలో మరియు పులికాట్ సరస్సు అంచున ఉన్న పేద ప్రజల సమస్యల కొరకు డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్స్లో ఉన్న నిధులతో అక్కడ అందరికీ మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, దశరథరామిరెడ్డి, భాస్కర్ రెడ్డి, జలీల్ అహ్మద్, సురేష్, షంషుద్దీన్, మధుసూదన్ యాదవ్, ఏఆర్డీ సంస్థ అధినేత బషీర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలతో ఎప్పటి నుంచో సంబంధం ఉంటూ ఇక్కడ పనిచేసి ఈరోజు మన దినేష్ గారి దగ్గర ఉన్నటువంటి మా వెంకటేశ్వరరావు గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే సోదరులు చైతన్య గారికి, అలాగే మా రవీంద్ర రెడ్డి గారికి, మా సురేష్ గారికి, మా శంషు గారికి, మా మధు గారికి, మా పోలమ్మకి, మా జాంటీకి, మా బాబుకి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా, పర్యావరణ పరిరక్షణ యువత, మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఎందువల్లంటే నేను ఎమ్మెల్యేగా రెండోసారి ఎన్నికైన తర్వాత కొన్ని కొన్ని సంస్థల్లో ఇంత నిధులు ఉంటాయి, ఆ సంస్థల ద్వారా మనం ఉపయోగించుకుంటే మన ప్రజలకి, పేద ప్రజలకి ఈ విధంగా ఉపయోగపడుతుంది అనేటువంటి విధంగా తెలియజెప్పాడు మా బషీర్ అన్న. ఇంటికి వచ్చి, అయ్యా సునీల్, నేను చెప్తున్నాను, ఇక్కడ మీకు మన గూడూరులో ఈ యొక్క మైనింగ్ బ్రహ్మాండంగా చేస్తున్నారు. దాని ద్వారా వసూలు చేసినటువంటి సెస్ అంతా దాదాపు 42 కోట్ల రూపాయలు ఈరోజు జిల్లా కలెక్టర్ గారి దగ్గర ఉంది. నెల్లూరులో ఉన్నటువంటి దాదాపు 15 మొత్తం మీద ఎస్టీలు కావలి తర్వాత మా గూడూరులోనే ఎక్కువ మంది ఉన్నారు. మత్స్యకారులు కూడా అదేవిధంగా మాకు ఉన్నారు. ముఖ్యంగా చాలా మంది ఎస్టీలకి రేషన్ కార్డ్స్ లేవు, ఆధార్ కార్డులు లేవు. ఇది ఒక అవకాశం. 2వ తేదీ సైట్ ఓపెన్ అయింది. దయచేసి మన వాళ్ళని తీసుకెళ్లి రేషన్ కార్డు ఎవరికి లేవో వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు నమోదు చేయించమని చెప్పి కూడా యూత్కి రిక్వెస్ట్ చేస్తున్నా. మేము కూడా మా తెలుగుదేశం పార్టీ లీడర్స్ అందరూ కూడా రిక్వెస్ట్ చేశాం. ఆల్మోస్ట్ మా వాళ్ళు ఆ పనిలో ఉన్నారు. మీరు కూడా ఉంటే ఇంకా బాగుంటుందని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే ముఖ్యంగా ముసలి వాళ్ళకి పెన్షన్లు కూడా 2వ తేదీ నుంచే సైట్ ఓపెన్ అయింది. ముసలి వాళ్ళకి కానివ్వండి, మామూలు 50 సంవత్సరాలు అనేటువంటి ఎస్టీలకి, మత్స్యకారులు కూడా రానటి వాళ్ళందరూ కూడా దయచేసి సైట్ ఓపెన్ చేసుకొని దాంట్లో నమోదు చేసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా మీ అందరికి కూడా. ఎందువల్లంటే మళ్ళీ మిస్ అయితే ఇంకెప్పుడో, కాబట్టి ఒక అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, కాబట్టి ఉపయోగించుకోమని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా 6వ తేదీ నుంచి, అంటే రేపటి నుంచి
మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Ap24facts, నిజాలు నిర్భయంగా.